నమస్తే వెల్కమ్ టు న్యూ సైట్ సంతాన సాఫల్యతకు చిరునామా జన్విత ఫెర్టిలిటీ సెంటర్ అని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ పి భారతి అన్నారు సృష్టిలో ఎంతో మధురమైనది మాతృత్వం ప్రస్తుత జీవన పరిణామ క్రమంలో ఎంతో మంది దంపతులు వివిధ రకాల కారణాలతో మాతృత్వానికి దూరం అవుతూ మానసిక శోభ అనిపిస్తున్నారు అలాంటి సంతానం లేని దంపతులు మెట్రో నగరాలకు వెళ్లి లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్నారు అలాంటి వారి కోసం జన్మిత ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా అత్యుత్తమ సక్సెస్ సేవలు అందించేందుకు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ పి భారతి ముందుకొచ్చారు అనంత నగరంలోని కమలా నగర్ రోటరీ క్లబ్ ఎదురుగా జన్మిత హాస్పిటల్లో ఫర్టిలిటీ సెంటర్ ను ప్రారంభించినట్లు తెలిపారు ఈ క్యాంపును హాజరయ్యే దంపతులకు ఉచిత కన్సల్టేషన్ స్కానింగ్ కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్లు తెలిపారు అలాగే దారిద్ర రేఖకు దిగువనున్న దంపతులకు ఫీజులు రాయితీ కూడా ఇవ్వనున్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ పి భారతి ఇతర వివరాలకు ఎనిమిది ఒకటి రెండు ఒకటి నాలుగు నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది నెంబర్ ను సంప్రదించాలని జన్విత ఫర్టిలిటీ సెంటర్ ప్రతినిధులు తెలిపారు నమస్కారం అండి నేను డాక్టర్ భారతి జన్విత హాస్పిటల్ అనంతపురం ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అండ్ గైనకాలజిస్ట్ ఈ ఈ మే మేలో సంతానం కాని వాళ్ళ అందరికీ ఒక ఫ్రీ క్యాంప్ అనేది ఇక్కడ పెట్టడం అనేది కమలానగర్ అనంతపూర్ జన్మిత హాస్పిటల్ నందు అనంతపూర్లో ఒక ఫ్రీ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నాం ఇంత ముందు లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ అంటే చుట్టుపక్కల పల్లెల్లో కళ్యాణదుర్గము అటువంటి పల్లెల్లో కూడా ఫ్రీ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తాము దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది అక్కడి నుంచి చాలామంది ఇక్కడ కూడా పెట్టమని ఇక్కడ ఉండే వాళ్ళకి దగ్గరలో ఉండే వాళ్ళకి ఫ్రీ క్యాంప్ ఆర్గనైజ్ చేయమని చాలామంది అడుగుతున్నారు వాళ్ళ కోసమని మీ పదకొండవ తేదీ ఈ నెల ఫ్రీ క్యాంప్ అనేది సంతానం లేని వాళ్ళకి ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇది మోస్ట్లీ ఎందుకు అంటే చాలామంది ఐవీఎఫ్కి సంతానం లేని వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టుకోలేని వాళ్ళకి కొద్దిగా తక్కువ అమౌంట్లోనే చేసుకోవాలనే వాళ్ళకి ఈ ఫ్రీ క్యాంప్ యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ ఫ్రీ క్యాంప్ నుండి వచ్చిన వాళ్ళకి మిగతా వారి కంటే కూడా డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు సంతానం కావాలనుకునే వాళ్ళకి ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఫ్రీ క్యాంప్ నందు మిగతా మామూలు అమౌంట్ కంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఈ ఫ్రీ క్యాంప్ నుండి ఐబీఎఫ్ కానీ ఐయూఏ కానీ సంతానం సంబంధించిన అన్ని పరీక్షలు కానీ చేస్తాము దాంతోపాటు ఈ ఫ్రీ క్యాంప్ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది ఫ్రీ స్కాన్ చేస్తాము ఫ్రీ అనాలసిస్ చేస్తాము అండ్ బ్లడ్ టెస్ట్లు అన్నిటికంటకల్లా ఫిఫ్టీ పర్సెంట్లు ఇస్తాము ప్లస్ సంతానం పూర్గా మెయిన్గా ఈ ఫ్రీ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన పర్పస్ ఏంటంటే పూర్ ఉండేవాళ్ళు సంతానం కావాలి కానీ ముందుకు పోలేకపోతున్నాము అంత అమౌంట్ పెట్టుకోలేకపోతున్నాము అన్న వాళ్ళ కోసం మెయిన్గా ఈ ఫ్రీ క్యాంపు ఇట్లేస్ అవుతుంది దీనిలో మొత్తం ఎవ్రీథింగ్ మళ్ళీ లాస్ట్కి వాళ్ళు కన్సీవ్ అయినంత వరకు జాగ్రత్తగా మా వరకు మేము అన్నీ ఫాలో అప్ చేసుకొని చూసుకుంటాము అనంతపూరు అనంతపూర్ చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ ఫ్రీ క్యాంపును ఇట్లేస్ చేసుకోవాలనుకొని ఆశిస్తున్నాము ఒకవేళ మే పదకొండు రాలేని పరిస్థితిలో ఉంటే మే పదకొండు నుంచి మే పద్దెనిమిది వరకు కూడా వాళ్ళకి ఆ రోజు రాలేని పరిస్థితి ఉంటే ఈ క్రీం ఈ ఫ్రీ క్యాంప్ యొక్క బెనిఫిట్స్ని మేము వాళ్ళకి వర్తిస్తాయి మే పదకొండు నుంచి మే పద్దెనిమిది వరకు ఒకవేళ ఆ రోజు రాని పరిస్థితిలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే పద్దెనిమిది వరకు మధ్యలో వచ్చిన తర్వాత కూడా మధ్యలో కూడా మే పదకొండు నుంచి మే పద్దెనిమిది వరకు ఐవీఎఫ్ ఐయూఏ మీద ఏదైనా ప్రొసీజర్ వాళ్ళకి ఒకవేళ అయితే ఫ్రీ క్యాంప్ వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆ ఛార్జెస్లో ఉంటుంది చూసుకుంటాము వాళ్ళకి కావాల్సిన ప్రొసీజర్స్ మీద మిగతా కంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది క్యాంప్ అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే ఇది అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ క్యాంప్స్ అనేవి మళ్ళీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము బట్ ఇది అనంతపూర్లో ఇది మొదటి క్యాంపు చుట్టుపక్కల ఆల్రెడీ చేసాం కళ్యాణదుర్గము దాంట్లో లాస్ట్ మంత్ కూడా చేసాము దగ్గర దగ్గర నూట అరవై మంది వచ్చారు మంచి రెస్పాన్స్ ఉంది వాళ్ళందరికీ ఇలాగే కంటిన్యూ అవుతున్నారు రెస్పాన్స్ ఇస్తున్నాము తొమ్మిది నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు పదకొండవ తేదీ మే పదకొండో తేదీ ఈ ఆదివారం ఒకవేళ పొరపాటు మిస్ అయి ఉండే వాళ్ళు ఉంటే ఇవే వర్తిస్తాయి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తాం